Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలోని తాళ్ల రాంపూర్ గౌడ కులస్తులు వీడీసీ చర్యలను నిరసిస్తూ ఆర్మూర్లో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని మార్కెట్ యార్డ్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద సమావేశమై వీడీసీ చర్యలను నిరసిస్తూ నినాదాలు చేశారు. తాళ్ల రాంపూర్ వీడీసీ సభ్యులపై పోలీసులు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. స్థానిక వీడీసీ సభ్యులు గౌడ కులస్తులపై దాడి చేసి వారి వాహనాలను ధ్వంసం చేశారన్నారు. ఓ మీడియా దళిత జర్నలిస్టు జరిగిన సంఘటనను చిత్రీకరిస్తూ ఉండగా గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు దాడికి పాల్పడటం అమానుషమన్నారు. వీడీసీ ఆగడాలను అరికట్టి ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
వెంటనే జై కౌండిన్య.
తీసుకున్నా ఎందుకు టెన్షన్ అవుతావు?
రద్దు చేయాలి, రద్దు చేయాలి. Down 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 down.
దగ్గర పెట్టినా తీస్తారా?
గత 15 నెలలుగా ఏర్గట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో ఏదైతే వీడీసీ పేరిట గౌడ గీతా కార్మికులను వేధిస్తున్నారు, అక్కడ డబ్బులు ఇవ్వాలనే దాని మీద వాళ్ళని వేధించడం జరుగుతుంది. మరి వీడీసీకి తర్వాత గౌడ సోదరులకు మధ్యన ఎన్నోసార్లు చర్చలు కూడా జరగడం జరిగింది. మరి వీడీసీ వాళ్ళేమో స్వచ్ఛమైనటువంటి చెట్లు కళ్ళు గీసుకొని ప్రకృతి పానీయాలు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మరి అక్కడ ఉన్నటువంటి గౌడ సోదరులు అయితే వాళ్ళను డబ్బులు ఇవ్వాలని వేధించడం జరుగుతుంది. మరి మన జిల్లా జడ్జు, తర్వాత సిపి గారు కానీ, ఆర్డీఓ గారు, ఏసీపీ గారు, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా అక్కడ వెళ్ళి ఒక అవగాహన సదస్సు పెట్టి మరి ఒక కులాన్ని వేధించడం కరెక్ట్ కాదని చెప్పి వీడీసీ మీద మరి కొన్ని ఆంక్షలు కూడా పెట్టి వాళ్ళు ఏంటంటే మీరు ఒకవేళ వాళ్ళని అలాగే వేధిస్తే మీ పిల్లల మీద కానీ, మీ మీద కానీ, మీ భార్యల మీద కానీ అందరి మీద కేసులు పెట్టి లోపడి పిచ్చే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఆ అవగాహన సదస్సులో చెప్పడం, అట్లనే జిల్లా జడ్జి కూడా మరి నిజామాబాద్ హెడ్ క్వార్టర్కు పిలిపించుకొని కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఈ జడ్జి ఎప్పుడైతే ఇంటర్ఫేర్ అయినరో మన గౌడ గీతా కార్మికులకు అన్యాయం జరుగుతుందని చెప్పి మరి అప్పటి నుంచి కొంచెం వీడీసీ వారు చాలా భయపడి మేము వీడీసీని రద్దు చేసుకుంటున్నామని చెప్పారు మీదికి. కానీ కాకపోతే లోపలంతా మాత్రం వీడీసీ అలాగే ఉంది. ఈ గౌడ సోదరుడు టైం దొరికినాడు వీళ్ళని ఒత్తాలని ఒక సమయం కోసం వేచి చూసి నిన్నటి రోజు ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తుల ద్వారా ఒక 4-5 చెట్లను మరి ట్రాక్టర్ ముందర చాటతో వీకెప్పించి వాళ్ళని ముంగటుంచి వెనకంతా వీడిసే కార్యక్రమాలు నడిపించింది. అయితే గీతా కార్మికులు చెట్లు వీకెత్తున్నారని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లకు పోలీసులకు చెప్తే అది కేసు చేసి వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి విచారణ చేసిన తర్వాత కరెక్ట్ పీకేసిండ్రని చెప్పి మరి వాళ్ళను మీరు ఆఫీస్కు రావాలా అని వాళ్ళను పిలిపిస్తే దాన్ని అదుగున చూసుకొని ఏదైతే వీడిసి వాళ్ళు మైకులో చెప్పి మరి గతంలో ఏదైతే మైకులో చెప్పి అందరినీ కొట్టడానికి మీదకి వచ్చారో అదే విధంగా ఆ రోజు మైకులో చెప్పి పోలీసు వాళ్ళు ఉండంగా అక్కడ ఉన్నటువంటి ఒక రిపోర్టరు మరి అక్కడ జరుగుతున్న పరిస్థితిని ప్రజలకు చూపెడదామని చెప్పి అనుకుంటే ఆయనను కూడా అశోక్ అనే వ్యక్తిని కొట్టి మరి ఆయనను వేధించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న పోలీసులు గీత కార్మికులు కూడా దెబ్బలు తింటారనే వాళ్ళందరినీ గౌడ సంఘం తీసుకపోయి ఒక రూమ్ లేసి తాళం వేసడం జరిగింది. దాదాపు ఒక 5 గంటలు వాళ్ళు బాణాలు అరచేతులు పెట్టుకొని బిక్కు బిక్కుమంట మరి బతికే పరిస్థితి. ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఎవరికన్నా హక్కు ఉంది, అందరు బతికే పరిస్థితి ఉంది. గతంలో ఎన్నో ఉద్యమాలు చేసినాం, ప్రజలందరూ సుఖంగా ఉండాలనుకున్నాం, రైతులకు గిట్టుబాటు ధర రావాలనుకున్నాం, పాదయాత్రలు చేసినాం ఎన్నో. మరి మీ మాదిరిగా గీతా కార్మిక సోదరులు కదా, మీరు ఎందుకు వివక్ష చూపెడుతున్నారు గీతా కార్మికుల మీద? గీతా కార్మికుల మీద చూపెడుతున్నారు. ఒక యాదవులు కూడా ఎట్టి పిల్లలు ఇవ్వాలంటారు, గూండ్లలో కూడా జిమ్మలు పట్టే దగ్గర కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వాలంటారు, ఆ మంగళవాళ్ళని కూడా అంటున్నారు.
ఇప్పుడు వీడీసీ మీద జరిగిన దానికి.